నంద్యాల జిల్లా పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించామని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కె శ్రీనివాసులు ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో తెలిపారు. జిల్లాలో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలులో ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా నగదు, లిక్కర్, ఇతర విలువైన వస్తువులను వెరసి మొత్తం 7,32,00,000 రూపాయలను సీజ్ చేశామన్నారు. జిల్లాలో 16,808 మంది సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు తెలిపారు. జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ ప్రశాంతంగా జరిగిందని పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. జిల్లాలో 82.12% పైగా పోలింగ్ నమోదైందని చెప్పారు. అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో 84.06%, బనగానపల్లె నియోజకవర్గంలో 84.52%, డోన్ నియోజకవర్గంలో 82.77%, నందికొట్కూర్ నియోజకవర్గంలో 84.79%, నంద్యాల నియోజకవర్గంలో 74.9%, శ్రీశైలం నియోజకవర్గంలో 82.99% పోలింగ్ నమోదైందని తెలిపారు. అలాగే నంద్యాల పట్టణ శివారు ప్రాంతంలోని ఆర్జీవీఎం శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లలో రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎంలను స్ట్రాంగ్ రూముల్లో భద్రపరిచారు. జిల్లా వ్యాప్తంగా ఒక పార్లమెంటు, 6 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి మొత్తం ఓటర్లు 13,89,307, వారిలో 11,40,432 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. వీరిలో పురుషులు 5,63,838 మంది కాగా స్త్రీలు 5,76,456 మంది ఉన్నారు. ఇతరులు 138 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీనివాసులు ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేశారు. పోలింగ్ కేంద్రాల తనిఖీ, ప్రజల ఇబ్బందులకు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సమస్యలను పరిష్కరించడంలో కీలక పాత్ర వహించారు. ఈవీఎంలు మొరాయించిన చోట వెంటనే చర్యలు చేపట్టి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూశారు. జిల్లా వ్యాప్తంగా 82.12 పోలింగ్ శాతం నమోదయ్యింది. అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు పోలింగ్ శాతం పెంచేందుకు కలెక్టర్ కృషి చేశారు. నంద్యాల జిల్లా ఆర్జీఎం శాంతిరామ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను పర్యవేక్షణ కోసం ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీనివాసులు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడంచెల భద్రత నడుమ ఉన్న స్ట్రాంగ్ రూమ్ కోసం కమాండ్ కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేశామన్నారు. సీసీ కెమెరాల ఫుటేజ్ను నిరంతరం పర్యవేక్షించాలని ఆదేశించారు.
సీసీటీవీల ద్వారా ఏర్పాటు చేసిన ప్రత్యేక మానిటరింగ్ వ్యవస్థను అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు చూసుకునేలా పార్టిషన్ చేయాలని R&B ఎస్ఈని ఆయన ఆదేశించారు. విద్యుత్ అంతరాయం లేకుండా పటిష్ట చర్యలు తీసుకోవడంతో పాటు అవసరమైన ఇన్వర్టర్లను ఏర్పాటు చేసుకోవాలని ఏపీ ఎస్పీడీసీఎల్ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. నంద్యాల జిల్లా ప్రమాదకరమైన డయేరియా వ్యాధి బారిన పడకుండా జాగ్రత్త చర్యలు చేపట్టాలని జిల్లా collector doctor K Srinivasulu DMHO, DPO, గ్రామీణ నీటి సరఫరా అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని ఆయన ఛాంబర్లో డయేరియా బారిన పడకుండా ఉండేందుకు జాగ్రత్తలపై సంబంధించిన అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామతీర్థం, ఎర్రగుంట్ల గ్రామాల్లో వాంతులు, విరోచనాలతో బాధపడుతున్న బాధితులకు మెరుగైన వైద్య చికిత్సలు అందించాలని డీఎంహెచ్ఓను ఆదేశించారు. ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడంతో పాటు వ్యాధి నివారణ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. త్రాగునీరు కలుషితం కావడం వల్లే డయేరియా వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని, తాగునీటి క్లోరినేషన్తో పాటు మంచినీటి ట్యాంకులను శుభ్రం చేయించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆర్డబ్ల్యూఎస్, పంచాయతీ, మున్సిపల్ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. పైప్లైన్ల లీకేజీల మరమ్మతులు, ముమ్మర పారిశుద్ధ్య పనులు చేపట్టి పరిశుభ్రంగా ఉంచేందుకు చర్యలు తీసుకోవాలన్నారు.